నల్గొండ పట్టణం శివాజీనగర్ ప్రాంతానికి చెందిన ఎనభై ఆరు సంవత్సరాల మారోజు కౌసల్య ఈరోజు ఉదయం ఐదు గంటలకు స్వర్గస్థులైనారు. మరియు అలానే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు పద్మావతి కాలనీ ప్రాంతానికి చెందిన వయస్సు ఎనభై రెండు సంవత్సరాల కొప్పారపు వెంకటరామ శర్మ స్వర్గస్థులైనారు. వీరి కుటుంబ సభ్యులకు మరణానంతరం నేత్రదానం ప్రాముఖ్యతను వివరించగా వీరి అంగీకారంతో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ charitable trust eye donation centre technician Bachalakura Jani, manager doctor Pullarao చే నేత్రదాన సేకరణ జరిగింది.
నల్గొండ పట్టణం శివాజీనగర్ ప్రాంతానికి చెందిన ఎనభై ఆరు సంవత్సరాల మారోజు కౌశల్య ఈరోజు ఉదయం ఐదు గంటలకు స్వర్గస్థులైనారు. వీరి కుమారులు భీష్మ కుమార్, విశ్వ విజయ్ కుమార్ మరియు బంధుమిత్రులు సదానంద్, ప్రవీణ్, బుచ్చి రామాచార్యులను సంప్రదించగా వీరి మరణాంతర నేత్రదానానికి అంగీకరించడంతో ఉదయం పది గంటలకు నేత్రదాన సేకరణ జరిగింది. అలానే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు పద్మావతి కాలనీ ప్రాంతానికి చెందిన కొప్పారపు వెంకటరాయ శర్మ నలభై ఎనభై రెండు సంవత్సరాలు స్వర్గస్థులైనారు. వీరి కుమారుడు కొప్పారపు బుచ్చిరామయ్య, కోడలు అంజనీదేవిలను సంప్రదించి మరణాంతర నేత్రదాన ప్రాముఖ్యతను వివరించగా వీరి అంగీకారంతో ఒకటి గంటలకు నేత్రదాన సేకరణ జరిగింది. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ charitable trust eye donation centre technician Bachalakura Jani, manager doctor Pullarao చే నేత్రదాన సేకరణ జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఐ డొనేషన్ సెంటర్ managing director doctor Harinath మరణాంతరం ఆరు నుండి ఎనిమిది గంటలలోగా నేత్రదానం చేయించవలెనని, ఒకవేళ పార్థివ దేహాన్ని ఫ్రీజర్ బాక్సులో ఉంచినట్లయితే పదిహేను గంటల వరకు నేత్రదానం చేయించవచ్చని, ఈ నేత్రదానం ద్వారా సేకరించిన కార్నియా అను కంటి పొరలను ఇద్దరి నుండి నలుగురికి అమర్చి కంటి చూపును ప్రసాదించవచ్చునని తెలిపారు. నేత్రదానం చేయుటకు తమ phone number double nine four eight one four three two double nine నందు సంప్రదించాలని కోఆర్డినేటర్ చంద్రశేఖర్ చిరునోముల కోరారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ charitable trust chairman advocate K V Prasad మాట్లాడుతూ వీరిని ఆదర్శంగా తీసుకుని ప్రజలందరూ నేత్రదానం చేయించుటకు ముందుకు రావాలని కోరారు. ఈ విధంగా సేకరించిన రెండు వందల అరవై కార్నియా అనుకంటి పొరల ద్వారా రెండు వందల అరవై మందికి పైగా కార్నియా అంధులకు కంటి చూపుని ప్రసాదించగలిగామని మేనేజర్ డాక్టర్ పుల్లారావు తెలిపారు. నేత్రదాతకు కావాల్సిన ఫ్రీజర్ బాక్సును తమ ఎల్వి సేవా సంస్థ ద్వారా పూర్తి ఉచితంగా ఇస్తున్నామని లయన్ ఎల్వి కుమార్ తెలిపారు. ఐ డొనేషన్ సెంటర్ సభ్యులు డాక్టర్ ప్రనుష, డాక్టర్ నితీష, ఏచూరి శైలజ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ దామర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, కోశాధికారి డాక్టర్ ఎం ప్రవీణ్, లయన్ వేముల సాయి కుమార్, నిమ్మల పిచ్చయ్య, గట్టు అశోక్ రెడ్డి, తంతెనపల్లి సైదులు తదితరులు వీరి మృతి పట్ల సంతాపాన్ని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
సో మీ అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆ, నల్గొండ లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ మరియు Indian medical association doctors team అన్నట్టు.
ఈ రెండు కలిసి కూడా గత ఆరు నెలల నుంచి మనం ఈ నేత్రదాన అవ ప్రోత్సాహంపై నేత్రదానం గురించి అవగాహన సదస్సులు ఎన్నో చేస్తూ ఈ ఆరు నెలల్లో కూడా నిన్నటి వరకు నూట ఎనిమిది నూట ఇరవై ఎనిమిది కార్నియాలు మేము సేకరించడం జరిగింది. అమ్మగారిది ఈరోజు నూట ఇరవై తొమ్మిదోది. మరి ఈరోజు మా రోజు కౌసల్య గారు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది సంవత్సరాలు అంటే మరి వారు మన కుటుంబం నుంచి మన సమాజం నుంచి వారు దూరం అయ్యారు. సరే, కారణాలు ఏమైనా ఉండొచ్చు, కానీ ఈ దుఃఖ సమయంలో కూడా ఈ కష్ట సమయంలో కూడా కుటుంబీకులు, ముఖ్యంగా నాకు సుపరిచితులు మరి వా కౌసల్య గారి కుమారులు, అలాగే కోడళ్ళు, మరి వారు ఈవెన్ సారు కూడా నాకు తెలుసు పెద్ద మనిషి. సో వారంతా ముందుకు వచ్చి ఈరోజు కౌసల్య గారి నేత్రాలు కూడా మేము కూడా ఇస్తాం, ఇంకొక ఇద్దరి అంధుల జీవితాల్లో కూడా మేము వెలుగునిస్తాం. నేత్రాలు నేత్రదానం ఇచ్చి ఆవిడకు కూడా మరి ప్రపంచాన్ని సౌందర్యాలను చూసే ఆ యొక్క అవకాశాలు కల్పిస్తాను ముందుకు వచ్చారు. దానికి మీ ఇంట్లోనే medical fraternity doctor Sindhuja and Mahesh గారు ఉన్నారు కాబట్టి వీళ్ళందరి సమక్షంలో ఈరోజు మరి మేము ఆవిడ నేత్రాలను సేకరించడం నిజంగా అంటే ఆ అమ్మ యొక్క తప్పకుండా ఆమె ఆత్మకు సమాజానికి వెలుగునిస్తుంది కాబట్టి చూపునిస్తుంది, కానీ ఆవిడ ఆత్మకు శాంతి కలుగుద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే మీ అందరు కూడా మరి నమస్కారం తెలుసు. మనం మన బాధ్యత ఏంటంటే ఈవిడే కాదు, ఇంకా లక్షల్లో ఉన్నారు అంధత్వంతో బాధపడుతూ. ఆ లక్షల మందికి మనం చూపునివ్వాలంటే మనం ఇచ్చే ఈ వందలు వేలు సరిపోవు. మరి చనిపోయిన ఒక మనిషి చనిపోయిన ఆరు నుంచి ఎనిమిది గంటల్లోగా మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మా టీవీ మీ దగ్గరకు వస్తుంది. ఎవరిని ఇబ్బంది పెట్టడం, ఖర్చు పెట్టేది కూడా లేదు, ట్రాన్స్పోర్ట్ కూడా మేమే చేసుకుంటాం. ఈవెన్ నల్గొండ నుంచి థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నా కూడా ఏ నైట్ అయినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాకు ట్రైన్డ్ టెక్నీషియన్ జానీ ఉంటాడు, కౌన్సిలర్గా చంద్రశేఖర్ ఉంటాడు. నేను I'm the manager for that centre and doctor Harinath గారు మేనేజింగ్ డైరెక్టర్గా మేము నలుగురు కూడా టీం లాగా మిగతా సభ్యుల ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఆలోచించండి, నూట ఇరవై తొమ్మిది మంది అంటే దాదాపు రెండు వందల యాభై పైచిలుకు మందికి మనకు చూపునిస్తున్నాం అంటే ఎంత మంచి చర్య ఇది. కాబట్టి మనందరం కూడా ఒక బాధ్యతగా, బాధ్యతాయుత పౌరులుగా ఈ యొక్క అంధత్వాన్ని నిర్మూలించాలంటే నిజంగా నల్గొండ ఇప్పుడైతే టాప్ మోస్ట్ లిస్ట్లో ఉంది తెలంగాణలో, మిగతా జిల్లాల కంటే కూడా. మిగతా జిల్లాలు కూడా మన చూసి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు, అది స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇదంతా మనం చేసే కృషి. మేము మేము ఇక్కడికి రావడం దయచేసి మీరు అంటే మేము ఏడుపులో ఉన్నా కూడా అరే మాకు మాకు మీరు వచ్చారేంది మమ్మల్ని కష్టపెడతానే అపోహ మాత్రం మీ మనసులో నుంచి తీసేయండి. తద్వా అదే కాదు, కొంతమందికి ఇంకా సందేహాలు ఉంటాయి. మా నెక్స్ట్ జనరేషన్స్కి మా అమ్మగారి నేత్రాలు ఇస్తే మా నెక్స్ట్ జనరేషన్కి మేమేమన్నా
మీరు మీరు సింధుజ గారు, మీరు ఒకసారి అమ్మగారి నేత్రాన్ని మాకు మీరు దానం చేస్తున్నారు. దీని ద్వారా ఇద్దరి నుంచి నలుగురికి చూపు వస్తుందండి. బయట బయట.
ఎవరు ఉండరు ఈ కాళ్ళ.